చేపలపై ఆధారపడి బతుకుతున్న కుటుంబాలకు ఆసరగా ఉన్న కుంట చెరువులో ఉన్న చేపలు ఎక్సైజ్ అధికారుల నిర్లక్ష్యం వల్ల మృత్యువాత పడ్డాయి. దీంతో చెరువుపై ఆధారపడ్డ మత్స్యకార కుటుంబాలు ఆందోళనలో పడ్డాయి. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల ఎక్సైజ్ అధికారులకు ఇటీవల పలు ప్రాంతాలలో పట్టుబడ్డ అక్రమ నల్లబెల్లం మరియు మద్యం సీసాలను సంబంధిత అధికారుల ఆదేశాల మేరకు జడ్చర్ల పట్టణ కేంద్రంలోని గణేష్ నగర్ సమీపంలో ఓ కుంట చెరువులో నీటిలో పారబోశారు. కాగా పట్టుబడ్డ తొంభై బస్తాలకు పైగా నల్ల బెల్లంతో పాటు మద్యం సీసాలను కూడా చెరువులో పారబోయడంతో బెల్లం పాకం కరిగి చెరువు మొత్తం నురుగులుగా మారింది. దీంతో ఆక్సిజన్ ఆడక చేపలు క్వింటాల కొద్దీ మృత్యువాత పడ్డాయి. కాగా చెరువుపై ఆధారపడ్డ మత్స్యకార కుటుంబాలు ఎక్సైజ్ అధికారులను నిలదీయడంతో బెల్లం పారబోయడంతో చేపలు మృత్యువాత పడలేదని, మరేదైనా కారణం ఉండవచ్చని పై అధికారులకు ఈ విషయాన్ని తెలియజేస్తామని ఎక్సైజ్ సీఐ విప్లవారెడ్డి తెలిపారు. మరోవైపు తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఎక్సైజ్ అధికారులు చెరువులో బెల్లంతో పాటు మద్యం సీసాలను కూడా పారబోయడంతో కలుషితంగా మారి చేపలు మృత్యువాత పడడానికి కారణమైందని, దీంతో లక్షల రూపాయలకు పైగా నష్టం వాటిల్లిందని, దీనికి కారణమైన ఎక్సైజ్ శాఖ అధికారులపై చర్యలు తీసుకోవాలని సంబంధిత మత్స్యశాఖ అధికారులకు ఫిర్యాదు చేయనున్నట్లు బాధితులు తెలిపారు.
నేను అంటే తలకాయ హెల్మెట్ పెట్టుకొని వస్తున్నాను. తలకాయ మీద హెల్మెట్.
అంటే వివిధ కేసుల్లో సీజ్ అయినటువంటి బెల్లాన్ని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు డిస్ట్రక్షను చేయడానికి ఒక నీటి గుంటలో వేసి డిస్ట్రక్షన్ చేయడం జరిగింది. దానివల్ల ఏదో చేపలకు ఏదో ఇబ్బంది జరిగిందనే ఇది అక్కడ ఉన్న కొంతమంది నాకు కంప్లైంట్ చేయడం జరిగింది. దాని మీద నిజంగానే ఆ బెల్లం వల్ల ఏదైనా ప్రాబ్లం అయ్యి అవి చనిపోయినట్టుంటే దాని మీద దాని మీద తదుపరి చర్యలు మేము తీసుకోవడం జరుగుతుంది. ఒక హండ్రెడ్కి హండ్రెడ్ క్వింటాల్స్ హండ్రెడ్ క్వింటాల్స్ వరకు ఉంటుంది. ప్యూరు సారాయం కలపలేదు అలాంటిది. అంటే నేను ఫర్దర్గా డిస్కస్ చేసినాక మాట్లాడతా. ఇప్పుడు నేను నేను ఇప్పుడు అవన్నీ మాట్లాడలేను కదా. నిజంగా ఏం జరిగింది అక్కడ అనేది మేము ఎంక్వైరీ చేసిన తర్వాత మీకు చెప్తాను.